అంటే నా ఈ సమావేశం ఇందాక కూడా.
అది ఇంకోటి ఏదో మిగిలింది ఉంది చూడు.
సైడ్ సైడ్
ఇది వద్దులేమ్మా, వద్దులే. అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా చానాళ్ళ తర్వాత పాత్రికేయుల సమావేశంలో మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర పొగాకు ఉత్పత్తిదారుల సమాఖ్య రాష్ట్ర చైర్మన్ గారు బసివిరెడ్డి అన్న గారి కార్యాలయంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మరి బసివిరెడ్డి అన్న అన్న శాండీలు అన్న ఇప్పటికే మీకు అన్ని పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. నేను వాటి జోలికి వెళ్ళను. కానీ ఈరోజు ఒక మంచి శుభ పరిణామం, ఒక శుభ శుభకరమైనటువంటి సందర్భం. దేశం మొత్తం కూడా అయోధ్యలో మరి రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ఆ రామ మందిరంలో ఈరోజు బాలరాముల స్వామివారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా అందరూ వారికి అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరగా, అందుబాటులో లేనటువంటి వాళ్ళు వారి వారి గ్రామాల్లో, జిల్లాల్లో, మండలాల్లో, ప్రాంతాల్లో వారు చాలా బ్రహ్మాండంగా ఈరోజు చేసుకున్నటువంటి సందర్భం. అందరికి కూడా మరి ఇలా రాముల వారి దేవస్థానం ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. రెండవది, మరి నిన్న పంతొమ్మిదో తేదీ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా రానటువంటి తలంపు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయలేనటువంటి చేయనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రెండు వందల ఆరు అడుగుల ఎత్తున మరి బెజవాడ నగరం నడిబొడ్డున మరి వారు నిర్మించినటువంటి తీరు, కొండపైన అమ్మవారు, కొండ కింద అంబేద్కర్ గారు, మరి అక్కడ ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చూస్తే మరి అంబేద్కర్ గారి యొక్క అభిమానులు, అంబేద్కర్ గారిని ఆరాధించేటువంటి ఈ దేశానికి అంబేద్కర్ గారు ఏం చేశారో, అంబేద్కర్ గారు వారు వారు చేసినటువంటి సేవా నిరతికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక పెద్ద ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక దళితులకు సంబంధించే కాదు, ఈ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి కూడా ఒక పెద్ద నిలువెత్తు సాక్ష్యం అక్కడ కనపడతా ఉంది. అందరూ కూడా ఆనందంలో ఉన్నారు. మరి కొంతమంది ప్రతిపక్ష నాయకులు, ఆ ప్రతిపక్షానికి అనుసంధానంగా ఉండేటువంటి పత్రికలు మరి ఆ ఆ యొక్క నిన్న ఆ పంతొమ్మిదో తేదీ అక్కడ జరిగినటువంటి ఆ వేడుకని కనీసం ఒక లైను రాయటానికి కానీ, ఒక చిన్న కింద స్క్రోలింగ్లో చూపించడానికి కూడా ఇష్టపడనటువంటి పత్రికలు వాళ్ళని చూసి చాలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరూ కూడా చేదరించుకోవడం జరిగింది. మరి అలాగే ఆ సందర్భ ఈ రెండు సందర్భాలు ఒక ఎత్తు అయితే, మరి ఒంగోలు జిల్లా కేంద్రంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో మరి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మా అందరి నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇరవై ఐదు వేల మంది నిరుపేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి కంకణం కట్టుకొని వారు పనిచేసి మరి ఒంగోలుకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ ఎర్రజర్ల ప్రాంతంలో మరి వందల ఎకరాల్ని చదును చేసి మరి అక్కడ పెగ్గులు రాళ్లు బాధించి పట్టాల పంపిణీకి సిద్ధం అవుతున్నటువంటి సందర్భంలో పేదలంటే పడని, పేదలంటే నచ్చని, పేదలంటే ఇష్టం లేని, పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడానికి ఓర్చుకోలేనటువంటి గుణం కలిగినటువంటి తెలుగుదేశం గూండాలు, తెలుగుదేశం నాయకులు మరి కోర్టులకు వెళ్ళి మరి నిరుపేదలకి వాసన నాయకత్వంలో పట్టాలు ఇవ్వడానికి లేదు అని చెప్పి కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చి ఇబ్బందులు పాలు చేస్తే అంతటితోటి మా నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆగల.
ప్రెస్ మీట్లో ఉన్నా, ఫోన్ చేస్తాను.
ఆయన అదే పనిగా అదే కంకణం కట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వానికి అతి భారమైనప్పటికీ కూడా మరి రెండు వందల ఆరు కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేయించి మరి మరలా నూతనంగా భూమి కొనుగోలు చేయించి పేదలందరికీ కూడా ఇళ్ళు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి ప్రక్రియ కోసం వారు పడినటువంటి బాధ, వారు పడినటువంటి ఆవేదన, వారు ఎన్ని అవమానాలు పడ్డారో రాజకీయంగా వారిని అడుపోతున్నాడని ఇడిపోతున్నాడని ఎన్ని ఈ చిత్రీకరణలు చేసినటువంటి పార్టీలు, చిత్రీకరణ చేసినటువంటి నాయకులకి చెంప పెట్టుగా మరి వాళ్ళకి చెంప చెల్లుమనే విధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పట్ల, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆప్యాయత, అభిమానానికి నిలువెత్తు సాక్ష్యం ఇరవై ఐదు వేల మంది ఒంగోలు పట్టణంలో రేపు ఏవో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పంపిణీ చేయబోయేటువంటి ఆ ఇరవై ఐదు వేల మంది ఇళ్ల పట్టాలే నిలువెత్తు సాక్ష్యంగా కనపడతా ఉంది. మరి అలాంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా నాయకుడు. మరి రేపు మధ్యాహ్నం ఈరోజు వాస్తవంగా ఈరోజు వారిని సాధారణంగా మేము ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు ఉమ్మడి జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున వారిని ఘనస్వాగతం పలికేటువంటి కార్యక్రమం ఈరోజు రామ మందిర ప్రారంభోత్సవం ఉన్నందువల్ల అది రేపటికి వాయిదా వేయడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి మా నాయకులు పెద్దలందరూ కూడా మరలా మీకు పూర్తి ఆ సమాచారాన్ని ఇస్తారు. అలాగే ఈ ఈ యొక్క ఈ జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి రాజకీయ వారసుడిగా మరి మా యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వారు వారు చేసినటువంటి ఆ ఎన్నికల ప్రక్రియ, వారు ఆ యువతకి ప్రోత్సాహకరంగా వారు చేసినటువంటి పనితీరు, మరి పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒంగోలు నియోజకవర్గానికి పరిమితం కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి యువతకి ఆదర్శప్రాయుడిగా ప్రణీత్ బాబు గారు వారు చేసినటువంటి పనితీరు ముఖ్యమంత్రి గారి నోటీసులో ఉంది.
చెప్పండి. ప్రెస్ మీట్లో ఉన్నాను.
మరి మా యొక్క అభ్యర్థన ఏంటంటే వారిని కూడా యువకుడుగా యువతను ప్రోత్సహించే దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారు ఎటు ముందున్నారు, దాంట్లో భాగంగానే మరి ఏదో ఒక గిద్దలూరు కానీ ఇంకొక ఏదో ఏ ఒక నియోజకవర్గం నుండి వారిని మరి శాసనసభకి పంపించినట్లయితే యువత ఇంకా ముందుకు నడిచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని చెప్పి మరి ఈ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈ యొక్క జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల గెలుపులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పాత్ర కీలకం.
లేదు, ఫోన్ ఎత్తట్లేదు, నేను మాట్లాడతాను ఇప్పుడే, ఒక నిమిషం.
మరి వారు ఆ పన్నెండు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించి మరి ముఖ్యమంత్రి గారికి కానుక ఇచ్చేందుకు వారు సిద్ధంగా ఉన్నారు. వారి నాయకత్వంలో మేమందరం కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా బూచేపల్లి వెంకాయమ్మ గారు కానీ, మరో యువ నాయకుడు మరి దర్శి నియోజకవర్గానికి సమన్వయకర్తకున్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఈ సంతనూతలపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు మేరుగు నాగార్జున గారు కానివ్వండి, పక్కనే ఉన్నటువంటి కొండేపి నియోజకవర్గంలో ఆదిమూలపు సురేష్ గారు కానివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తాం, వాసన్న నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.